ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్ల వినియోగం భారీగా పెరిగిపోయింది. ల్యాప్టాప్ల వినియోగం అంతకంటే భారీగా పెరిగిపోయింది. పిల్లల చేతిలో, ఇప్పుడు పెద్దోళ్ళు కాదు, పిల్లల చేతిలో సెల్ ఫోన్ లేకుండా ఎక్కడ బయట కనిపించట్లేదు. సెల్ ఫోన్లు, ట్యాబ్లెట్లు, ల్యాప్టాప్లు తెగ వాడేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, అందులో మహా అయితే గేమ్స్ వాడతారు. కాకపోతే దానికి ఎడిక్ట్ అయిపోతారు. దానివల్ల భవిష్యత్తులో వాళ్ళ జీవితానికి ఎంత ప్రమాదం అనేది కనీసం తల్లిదండ్రులు కూడా గమనించట్లేదు. దీని మీదే ఒక అధ్యయనం అయితే చేశారు కొంతమంది వైద్య నిపుణులు. దీనికి సంబంధించి కీలక అంశాలు అయితే వెలుగులోకి వచ్చినాయి. దాదాపుగా ఇలాగా ఈ సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ట్యాబ్లెట్స్కి ఎక్కువ అలవాటు పడిపోయిన, అంటే ట్యాబ్లెట్ అంటే మళ్ళీ ఇది అనుకున్నారు కనుక ట్యాబ్స్కి అలవాటు పడిపోయిన వాళ్ళ శారీరక మానసిక ఆరోగ్యం ఎలా ఉంది అనే దానికి సంబంధించి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ వినియోగానికి సంబంధించి దాదాపు కొన్ని గంటలు, అంటే వీళ్ళు దాదాపు రోజుకి లెక్కేసుకుంటే 7 గంటలు ఆ స్క్రీనింగ్ టైం 7 గంటల పాటు ఉంటుందంట వాళ్ళది. 7 గంటల పాటు ఆ కంప్యూటర్ ముందు, ఆ ల్యాప్టాప్ ముందు, ఆ మొబైల్ ముందే కూర్చుంటున్నారు వాళ్ళు. అది లేకపోతే వాళ్ళకి ఇంకా రోజు గడవట్లేదు. దీనివల్ల డిజిటల్ డిటాక్స్ విధానంతో మానసిక ఆరోగ్యం, మెదడు పనితీరు మీద అయితే పడుతుంది అనేది దీన్ని తగ్గించుకోవాలని చెప్తున్నారు. అలాగే శారీరక ఆరోగ్యానికి ఎంతవరకు మేలు చేకూరుతుంది అనే దానికి సంబంధించి కూడా పరిశోధకులు కొన్ని అధ్యయనాలు అయితే చేశారు. కెనడాలోని అల్బెర్టా విశ్వవిద్యాలయం డిజిటల్ డిటాక్స్ పై ఒక అధ్యయనం చేసింది. ఇందులో ఆసక్తికరమైన అంశాలు బయటకు వచ్చినాయి. సెల్ ఫోను, ఇంటర్నెట్ను అతిగా వినియోగించే 467 మందిని ఈ యూనివర్సిటీ పరిశోధకులు అధ్యయనం చేశారు. వీరికి 2 వారాల పాటు సెల్ ఫోను, ఇంటర్నెట్ యాక్సెస్ లేకుండా పూర్తిగా దూరంగా పెట్టారు. దీంతో డిజిటల్ డిటాక్స్కు ముందు, ఆ తర్వాత వారి మానసిక ఆరోగ్యం, శ్రద్ధ, సామర్థ్యాలను అంచనా వేశారు. ఇందులో 91% మందిలో ఈ డిటాక్స్ అనంతరం మెదడు పనితీరు మెరుగుపడడంతో పాటు ఆందోళన, నిరాశ ఇలాంటి లక్షణాలు తగ్గినట్టు వెల్లడైందట. ఈ డిజిటల్ డిటాక్స్ చేసిన తర్వాత. డిజిటల్ డిటాక్స్ అంటే ఏంటి? వీటన్నింటికి దూరంగా పెట్టడం అన్నమాట డిజిటల్ డిటాక్స్ అంటే. డిజిటల్ డిటాక్స్ అంటే మనం మొత్తం ల్యాప్టాప్లని, కంప్యూటర్లని, మెయిన్ ఆ మొబైల్స్ ఈ మధ్యన అందులో ఎక్కువైపోయినాయి, వాటికి ఎడిక్ట్ అయిపోతున్నారు. వాటిని దూరంగా పెట్టాలి. పెడితే వాళ్ళ మెదడు పనితీరు చాలా యాక్టివ్ అయిందంట, వాళ్ళు చాలా చలాకీగా మాట్లాడుతున్నారు, చురుగ్గా ఉంటున్నారు అనేది. అలాగే అంతకు ముందు చూసుకుంటే వాళ్ళ శక్తి సామర్థ్యాలు కంప్లీట్గా క్షీణించున్నాయి అనేది వీళ్ళు చెప్తున్నమాట. ఇందులో ప్రధానంగా ఏంటంటే ఇంటర్నెట్ యాక్సెస్ లేకపోవడం వల్ల కంప్లీట్గా వీళ్ళు ముఖాముఖి సంభాషణలు చేస్తున్నారు, వ్యాయామం చేస్తున్నారు, చదువుతున్నారు, బహిరంగ కార్యకలాపాల్లో పాల్గొంటున్నారు. అంటే ఇప్పుడు మొన్న ఏదో సినిమాలో జోకో, లేదంటే ఆయన అనంతపురంలో ధర్మవరం ఎమ్మెల్యే చెప్పింది, ఆయన అది ఒక సినిమాలో కూడా పెట్టారు. ఏంటి లావైపోతున్నావు, గేమ్స్ ఆడట్లేదా అంటే అమ్మ మొబైల్ ఇవ్వట్లేదా అంటాడు. అంటే సెల్ ఫోన్లో గేమ్స్ అనుకున్నారు, అంటే ఫిజికల్ గేమ్స్ అనేది మర్చిపోయారు ఈ తరం పిల్లలు. అసలు నెక్స్ట్ తరానికి ఇదే కంటిన్యూ అయితే ఈ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్కి అలవాటు పడితే ఫిజికల్ గేమ్స్ అనేవి ఒకటి ఉంటాయని మర్చిపోతారు వాళ్ళు. షటిల్ ఆడాలన్నా ల్యాప్టాప్, మొబైల్లో, లేదంటే వాలీబాల్ ఆడాలన్నా మొబైల్లో, చెస్ ఆడాలన్నా మొబైల్లో, ఇంకా అన్ని మొబైల్లోనే. ఫిజికల్గా ఆడాలి అనే ఆలోచన వాళ్ళకు ఉండదు, ఇంకా దాన్ని పక్కన పెట్టేస్తారు. అందుకే ఈ డిజిటల్ డిటాక్స్ అనేది తప్పనిసరి మన మెదడు మెరుగుపడాలంటే అనేది వైద్యులు చెబుతున్నమాట.
ఇది కనుక నెగ్లెక్ట్ చేస్తే భవిష్యత్తులో మానసిక ఆరోగ్యానికి కూడా గురవుతారు. ఇప్పటికే చాలా మంది మానసికంగా కూడా వీక్ అయిపోతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదట. ఈ అధ్యయనం అయితే వెల్లడించారు. ఇప్పుడు ఈ 7 రోజుకి దాదాపు 7 గంటల స్క్రీన్ టైం ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా పక్కన పెట్టాలి. అది పక్కన పెడితేనే వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. లేదు అంటే దీనివల్ల వచ్చే ప్రమాదాలు కూడా చెప్తున్నారు వీళ్ళు. నిద్రలేమి, ఒత్తిడి, ఆందోళన, నిరాశ, ఊబకాయం, ఇతర అనారోగ్య సమస్యలన్నీ కూడా వస్తాయి ఇమీడియట్గా అనేది. ఎందుకంటే ఆ స్క్రీన్ మీద ఉండే ఆ వచ్చే ఆ బ్లూ లైట్ ఏదైతే ఉంటుందో, ఆ నీలి రంగు కాంతి ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా చాలా దుష్ప్రభావాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది అనేది. అది లేకపోతే కనుక ఏది ఉండదు, హ్యాపీగా నిద్రపోవచ్చు టైంకి. అలాగే మానవ సంబంధాలు కూడా బలపడతాయి. ఇంట్లో ఉన్న వాళ్ళందరితో టైం స్పెండ్ చేస్తారు. లేదంటే మన మధ్య ఉంటారు కానీ పిల్లలందరూ ఇప్పుడు నలుగురు ఇంట్లో నలుగురు మనుషులు ఉంటే నలుగురు దగ్గర 4 సెల్ ఫోన్లు ఉంటాయి, ఒక చోటే ఉంటారు, ఒక ఇంట్లోనే ఉంటారు, కానీ ఒకరినొకరు మాట్లాడుకోరు. అందరూ ఆ ఫోన్లు చూస్తానే కాలం గడిపేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ కోసం ఇది ఒక అతిపెద్ద హెచ్చరిక.